హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ ఎన్నో పోషకాలు ఉండే పొట్లకాయని మనం కర్రీగా చేసుకుందాం. ముందుగా ఈ పొట్లకాయల్ని తీసుకొని దీనిపైనున్న అదే ఏదైతే ఉందో యాష్ లాగా అది మొత్తం కూడా నేను తీసేస్తానన్నమాట. తీసేసి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. అది తీయకుండా నాకు కుక్ చేయడం అంత ఇష్టం ఉండదు, నేనైతే తీస్తాను. ఇప్పుడు ఇలాగ లోపల ఉన్న గింజలు అదంతా కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూపించే విధంగా, ఈ వీడియోలో చూపించే విధంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని పొట్లకాయలు ఉంటాయి కదండి, సన్నగా పొడవుగా ఉండే పొట్లకాయలు, అవైనా తీసుకోవచ్చు. ఈ చిన్న చిన్న పొట్లకాయలు ఇవైనా తీసుకోవచ్చు. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, పొట్లకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు యాడ్ చేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా తాలింపులో వేసుకుంటే మంచి గుమగుమలాడే టేస్ట్ని, స్మెల్ని రెండింటిని ఇస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వెంటనే ఆనియన్స్ ఏవైతే కట్ చేసుకున్నామో అవి వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేయడానికి నేను పచ్చిమిర్చి పేస్ట్ చేశానండి. మిరపకాయలు పలంగా వేస్తే మళ్ళీ పిల్లలు అదంతా ఉంటారు కాబట్టి కొంచెం కష్టం అనేసి నేను ఈ కర్రీలో కలిసిపోతూ బాగుంటుంది అనేసి నేను ఇలా చేశాను. ఎందుకంటే కారం ఎక్కడ మనం యూస్ చేయం కాబట్టి ఓన్లీ ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారంతో ఈ కర్రీ ఉంటుంది కాబట్టి ఇలా పచ్చిమిర్చి మనకి ఎంత కారం కావాలో అంతా కూడా ఇలా గ్రైండ్ చేసేసుకొని మంచిగా వేసేసుకోవాలి. ఆయిల్లోనే కొంచెం పసుపు యాడ్ చేశానండి. ఈ పసుపు మూలంగా మంచి కలర్ కూడా వస్తుంది మనకి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. దీంట్లో మనం ఏదైతే కట్ చేసుకున్నామో పొట్లకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ తాలింపుని మొత్తం కూడా ఈ ముక్కలకి పట్టే విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం కొంచెం పైనుంచి ఉప్పు కల్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. తగినంత వేసేసుకోండి, లేదంటే తర్వాత కూడా మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు. చూసుకొని వేసుకోవాలి. ఈ ముక్కలకి గబుక్కున ఈ ఉప్పు పట్టేసిందంటే సాల్టీ సాల్టీగా అనిపిస్తాయి అన్నమాట. అందుకని కొంచెం చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ముక్క అనేది ఇలాగ చూసారు కదా, మంచిగా సాఫ్ట్ అయిపోతుంది, మగ్గిపోయింది, మంచిగా ట్రాన్స్పరెంట్ కూడా అయిపోయింది. చూసారు కదా మనకి.
చూద్దాం ఇప్పుడు ఎంతవరకు కుక్ అయిందో. అయిపోయింది, కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగానే నేను కాచి పెట్టుకున్న పాలు వేస్తానండి. ఇంకొంచెం పాలు కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఈ పాలు వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. అలాగూ కాచి చల్లార్చిన పాలే కాబట్టి ఎక్కువ టైం అవసరం లేదు. జస్ట్ మనకి టూ టు త్రీ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుందండి. కొంచెం పాలు పాలుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా గ్రేవీ గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. అయిపోయిందండి కర్రీ.